జనవరి 26 నుంచి రైతు భరోసా, ఆత్మీయ భరోసా అమలు చేస్తున్నాడు కదా రేవంత్ రెడ్డి, వచ్చినాయా మరేమన్నా?
ఏం రాలేదు ఇప్పటిదాకా.
ఇప్పుడు రైతు భరోసా 6,000 ఇస్తా అంటుండు కదా మరి.
6,000, 15 ఎకరానికి 7,500 అన్నారు, అది కూడా లేదని 6,000 అన్నారు, ఇది కూడా లేదు.
ఇందిరమ్మ ఇల్లు, గ్రామ సభ జరిగింది ఇక్కడ?
ఇందిరమ్మ ఇల్లు కూడా రాలేదు. గ్రామ సభ జరిగింది.
జరిగిందా? మరి ఏమేమి రాసిచ్చారు మీరు?
మేము ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇండ్లు, ఇవన్నీ అయితే ఎంక్వైరీ చేసి తీసుకుపోయింది.
ఏమని చెప్పారు మరి అధికారులు?
అధికారులు ఈగ వస్తాయి, రేపు వస్తాయి, మాపు వస్తాయి అంటున్నారు. కానీ ఇంకా
ఏ టింగ్ టింగ్ అని సెల్ ఫోన్ మోగుతా అన్నారు.
రేవంత్ రెడ్డి కూడా జనవరి 26 నుంచి అర్ధరాత్రి నుంచి పడతాయన్నాడు కదా మరి.
ఏది 12 గంటల రాత్రి నుంచి టంగ్ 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 అని పడ్డదాయి అన్నారు.
12 ఒకటి రాత్రి నుంచి సెల్ ఫోన్ టింగ్ టింగ్ మోగుతా అన్నారు.
ఇప్పటిదాకా రూపాయి లేదు,
ఇంకా మెసేజ్ వస్తున్నాయి కానీ అవి వస్తలేవు.
ఎట్లా ఎట్లా ఉంది మరి రేవంత్ రెడ్డి గవర్నమెంట్?
పైసలు వస్తలేవు. ఏది గవర్నమెంట్ రైతులను ఆదుకుంటే కదా గవర్నమెంట్ అని చెప్పడానికి.
అసలు ఉన్న ఒకటి లేకున్న ఒకటి.
అట్లా ఇది పరిస్థితి రైతులది.
ఇది ఎవరు బాగా పాలన, ఏ పాలన బాగా వచ్చింది, బాగా అనిపించింది మీకు?
కేసీఆర్
కేసీఆర్ ఇంతకుముందు టైం టు టైం అన్నీ కేటాయించిండు.
ఇచ్చేవారు
కానీ మన కాంగ్రెస్ ప్రభుత్వం అది ఇస్తాము ఇది ఇస్తాము 6 హామీలు చేసింది, కానీ ఒకటి కూడా నెరవేరలేదు ఇప్పటి వరకు.
చెప్పుకుందందుకే ఉన్నది కానీ
ఇదైతే పరిస్థితి రైతులది.
ఓకే అన్న, thank you.
రైతుల.